మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు శుభములు చెబుతూ గుడ్ మార్నింగ్ అని మిమ్మల్ని మేల్కొల్పడానికి, మీకు దేవుడు ఇచ్చిన సందేశాన్ని అందించడానికి నేను ఆశపడుతున్నాను. రండి, ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి కనెక్ట్ అవుతున్నారో వారి హృదయ ఆలోచనలు ఎరిగిన, హృదయ స్థితిని ఎరిగిన ప్రతి అవసరత తీరునట్లుగా మా అందరితో మాట్లాడమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకండి అనుదిన ధ్యానం. అన్లెస్ మీరు ఆన్ చేస్తే కానీ, యూట్యూబ్లోకి వెళ్తే కానీ మీకు అది తెలియదు. మరి ఆధ్యాత్మికంగా మీరు బలపడండి. ఈరోజు శుక్రవారం మందిరాలలో ఉపవాసన ప్రార్థనలు జరుగుతుంటాయి. మరి మీరు కూడా మాతో పాటు జరిగే ఉపవాస ప్రార్థనలో ఏకీభవించొచ్చు. ఏలియా ప్రార్థనా పరుడైన ఏలియా ప్రార్థన ద్వారా అద్భుతాలు చేశాడు. కానీ ఆయన ప్రార్థన చేయనప్పుడు సాతాను ప్రార్థన చేయకుండా అభ్యంతరపరుస్తాడు. ప్రార్థన చేయనప్పుడు మనం బలహీనమైపోయామని తెలుసు కాబట్టి వాడు మనల్ని భయంకరంగా అటాక్ చేస్తాడు, ఎదుర్కొంటాడు. ఆకాశము నుండి అగ్ని దింపి బలిపీఠం మీద ఉన్న బలి కాల్చే అంత అద్భుతం చూసి అబద్ధ ప్రవక్తలందరూ సవరించినటువంటి ఏలియా యెహోవాయే దేవుడని ప్రజలు మహిమపరిచినట్లుగా చేసిన ఏలియా ఆనాటి ఆ రాణి అయిన యెజెబెలు మాట విని, యెజెబెలు మాట రేపుగా ఈ పాటికి నిన్ను చంపుతాననే ఒక బెదిరింపు వినే మాట కూడా కాదు, ఒక కబురు విని పారిపోతున్నాడంట. అపవాదిని ఎదిరించండి, వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. మీరు మోకాళ్ళ మీద నిలబడండి, సాతాను మిమ్మల్ని వదిలి పారిపోతారు. మీ దగ్గర దరిదాపులు కూడా రాలేడు. మీరు సైతానుకి భయపడి ప్రార్థన మానేయండి, మిమ్మల్ని ముప్పతిప్పలు పెడతాడు. ఇదెప్పుడు గుర్తుపెట్టుకోవాలి. భయమేస్తున్నప్పుడు, బెదిరింపులు కలిగినప్పుడు, శోధనలు కలిగినప్పుడు, శరీర బలహీనతలు కలిగినప్పుడు, నిందలు కలిగినప్పుడు, అవమానాలు కలిగినప్పుడు, బెదిరింపులు, ఫేక్ న్యూస్లండి ఇవాళ మనుషుల్ని ఎంతగా బాధ పెడుతున్నారో ఈ ఫేక్ న్యూస్లు ద్వారా. ఇక ఇది దేవుని బిడ్డల విషయంలో, సేవకుల విషయంలో అయితే వాళ్ళు ఎలాగలా కృంగుదల చేయాలని వారి మీద లేనిపోని అవనందలు వేసి వారు కృంగిపోయేటట్లు చేస్తున్నారు. చూడండి, ఇదంతా సాతాను సంబంధమైన క్రియలు. అలాంటి పరిస్థితుల్లో నువ్వెందుకు దిగులు పడిపోతున్నావు? నువ్వెందుకు ప్రార్థన మానుతున్నావు? నువ్వెందుకు నీ సేవ చేయనంటున్నావు? నువ్వెందుకు నేను ప్రభువుని నమ్ముకున్నాను అని దిగులు పడుతున్నావు? అటువంటి సమయంలో కూడా నువ్వు ప్రార్థించాలి. ఇంత గొప్ప ఏలియా పారిపోయినోడు పోని ప్రార్థన చేశాడా?
చేశాడనే చెప్పొచ్చు. కానీ అతని ప్రార్థన శరీర సంబంధమైన ప్రార్థనగా మారిపోయింది. మనం ప్రార్థన చేసేది మాటలతో చేసే ప్రార్థన కాదండి, నోటితో నాలుకతో చేసే ప్రార్థన కాదు. దేవుడు వినేది హృదయాంతర ఇంద్రియాల్లో నుంచి రావాలి. మనకు ఎలాగ యుక్తముగా ప్రార్థన చేయడం తెలియదు, కానీ ఆత్మ మన పక్షంలో ఉండి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో కూడిన ప్రార్థన మనకు నేర్పిస్తాడు. ప్రార్థన ఒక స్టార్ట్ చేస్తే మా మటికే మన పని. ప్రార్థన ప్రారంభించినప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని పట్టుకొని ప్రార్థనాత్మతో నింపి ఏ విషయాలు ముఖ్యంగా ప్రార్థించాలి, ఏది ఎందుకు ప్రార్థించాలి అనేది యుక్తమైన ప్రార్థన నేర్పిస్తాడు. ఏలియా ఆ బెదిరింపు మాటలతో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మోకాళ్ళ మీద పడటానికి బదులు ఆయన దూరంగా పారిపోయి, ఎక్కడికి పారిపోతారండి? ఓ బదరీ విషయం కింద కూర్చొని ఇక నేను చేసింది చాలు, నన్ను చంపేయి. చూడండి, ఒకటి రాజులు పంతొమ్మిది నాలుగు. తాను ఒక దినము ప్రయాణమై అరణ్యంలోనికి పోయి ఎంత దూరంగా పోయాడంటే ఓ రోజంతా ప్రయాణం చేసిన కాలు నడకన కాదు, మేబీ ఒక రోజుకి ఎన్ని మైళ్ళు నడవగలం, మేబీ ఒక ఫిఫ్టీ మైల్స్ దూరం వెళ్ళిపోయాడు ఇంచుమించు, లేదా ఒక ఫార్టీ అనుకోండి. అంత దూరం వెళ్ళిపోయి ఒక భద్ర విషయం కింద కూర్చొని మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాదు, ఇంత మట్టుకు చాలును అని ప్రార్థన చేసెను.